అతను నా శత్రువునే మీ దగ్గరికి వచ్చాను డాన్. ఇప్పుడు వాడితో కలిసి మీరు కూడా నన్ను ఎవరిని నమ్మలేకపోతున్నావు. అందరూ నమ్మక ద్రోహులైపోయారు. అందరూ ద్రోహం చేశారు.
ఊరగాయ ఇక్కడుందా?
నువ్వా?
అవును.
నేను పోలీసులు పట్టుకోలేదా?
నన్నెందుకు పట్టుకుంటారు? ఆ విషయం వదిలే, నువ్వెందుకయ్యా రాకొడుతున్నావు?
ఒక కుటుంబం కలిసి నన్ను కొట్టారయ్యా, అది అడిగావా?
కుటుంబం మొత్తం కలిసి కొట్టిందా? అంత ద్రోహం నువ్వేం చేసావయ్యా?
నమ్మక ద్రోహం.
నమ్మక ద్రోహమా?
నేను చేయలేదు. నాకు మాత్రమే కాదు, నీకు కూడా కలిపి. అవును, ఒక పాత పద్మిని కారు తీసుకెళ్ళిపోయావే, దాన్ని ఇంతకుముందు ఎవరు తీసుకెళ్లారో తెలుసా?
నువ్వు సూపరు, అంజనం వేసి చూసినట్టు అంత కరెక్ట్గా చెప్పావు.
గుండు బాస్, అన్నీ నాకు తెలుసు. ఇంతకీ ఇప్పుడు ఆ కారు ఎక్కడా?
తమ్ముడు, కారు నడపడం తెలియని నేను దాన్ని నెట్టుకుపోతున్నప్పుడు అర్జెంటుగా ఇస్సొచ్చింది. కారుని పక్కన ఆపి ఇసు పోసేటప్పుడు వెనకెవరో పిలిచినట్టు అనిపించింది.
సార్, సార్, భోజనం చేసి 2 డేస్ అవుతుంది సార్.
ఏంటమ్మా?
ఏమన్నా డబ్బులుంటే ఇవ్వండి సార్. Please sir, please.
నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుందమ్మా. నీకేదైనా సాయం చేయాలనిపిస్తుందమ్మా. ఉండమ్మా, ఉండు ఉండు.
హ్మ్.
పర్సు తీసి డబ్బిచ్చేలోపు అది తీసుకుని పారిపోయింది. నేను ఆ అమ్మాయిని పట్టుకునే లోపు నా కారుని ఎవరో తీసుకెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను నడు రోడ్లో నిలబెట్టారయ్యా. ఎప్పుడైతే నా కారు పోయిందో అప్పుడే నాకు చెడ్డ రోజులు మొదలయ్యాయి. వాడు కనుక నా చేతిలో చిక్కాడంటే చెప్పను, చేసి చూపిస్తాను.
ఏం చేస్తావు? <laughs> ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలో నాకు తెలుసు, పద వెళదాం.
పద.
ఏయ్, మనం ఏమైనా ఇంకో బారు కొడుతున్నావా? మనం వెళ్ళే పనే వేరయ్యా.
ఒక సిప్పయ్యా.
అయ్యయ్యా కక్కుర్తి, పద పద.
రండి రండి వెళ్దాం.
యో, నిన్నే కదా కొట్టించుకున్నావు.
నేను కొడితే ఈవేళ కొడతావా? కొట్రా చూద్దాం, కొట్రా చూద్దాం.
రే మామ కొట్రా. రేయ్,
దొరికారా?
రండి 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 గుండు బాస్, తప్పుకోరా. మింగావా? వెళ్ళి మింగు, అక్కడ పెడుతున్నారు. ఇక్కడుంద కచేరీ.
అయ్యో, వీడొచ్చాడండి.
ఏమైందిరా?
ఏం లేదు, ఏం లేదు. అమ్మా,
నువ్వు భయపడకు, అన్నయ్య దగ్గర అంతా చెప్పేశాను.
ఏం చేస్తారో ఏమో. నమస్కారం అన్న. మామయ్య, ఒక్క నిమిషం బాత్రూమ్కి వెళ్ళేసి వచ్చేస్తాను, ఇక్కడే ఉండు.
ఏయ్!
రే, ఎక్కడికి పోతున్నావు?
ఇప్పుడే వస్తున్నా. మామయ్య, ఎందుకు పైనుంచి ఎందుకు వచ్చారు?
చాలు అల్లుడు, నా కూతుర్ని గుద్దు, నన్ను వదిలే.
మామయ్య, అక్కడ చూడండి మామయ్య.
రేయ్, ఈడొచ్చాడేంట్రా? ఈయన్ని కొట్టి పంపించిన బుద్ధి రాలేదా?
మామయ్య, వాడి పక్కన కూర్చోండి, వాడిని చూడండి మామయ్య.
ఏంటయ్యా?
ఈ రోజు నా తడాకా చూపిస్తాను. ఎక్స్క్యూజ్ మీ, ఏ గుండుబాయ్,
స్ట్రా లేదా?
తాగు గుండు బాయ్.
ఏంటయ్యా?
వాడు ఏమిచ్చినా తాగేస్తావా?
అయ్యా, మనం ఈ పెళ్లిలో పెద్ద గెస్ట్లమయ్యా.
తాగుతాడు, తందనాలాడతాడు.
మనం పెళ్లి ఆపడానికి వచ్చిన చీఫ్ గెస్ట్లం. వాడు అందులో ఏదైనా కలిపి ఉంటాడు.
ఏంటి నువ్వు అనేది?
ఒక్కసారి అక్కడ చూడు, ఎవరి చేతిలో గ్లాస్ లేదు.
ఎవరి చేతిలో లేదయ్యా.
ఇప్పుడు శాంపిల్ చూపిస్తాను చూడు. ఆ బ్రో చాలా అలసిపోయి ఉన్నారు, కొంచెం తాగండి.
అయ్యో, మిస్ అయిందే.
చూడు.
అబ్బా, తప్పించుకున్నాడే. అయ్యి బాబోయ్, ఏంటి తలని సేవ చేస్తున్నాడు?
ఓవర్.
అయ్యా పడిపోయాడయ్యా.
ఎలా అని అడుగుతున్నావా? నా సెవెంత్ సెన్స్తో ఆలోచించి చెప్పా.
ఏంటి ఏడో కొండనా?
బుర్రయ్యా.
బుర్రనా? మత్తు మందు కల్పిస్తారా?
ఈ ఉంగరం నీకే ఇస్తాను, మాట్లాడకుండా ఉండవు.
<laughs>
అమ్మా,
పాత సినిమాలు చాలా చూస్తారనుకుంటాను, మోసపోలేదు. ప్లాన్ ఏ బోల్తా కొట్టేసింది.
పోసారు కదా, చూశాను.
చూసేశారా? అయినా సరే నా కర్తవ్యాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాను. Plan B ready. మందుకు పడిపోయిన అమ్మాయికి పడతారు.
బ్రోకర్ పని చేయడాన్ని మర్యాదగా చెప్పుకుంటున్నావు.
అయ్యగారు,
ఏంటి
పాప వెనక్కి వెళ్ళి షేపులు ఎట్లానో చూసొస్తానయ్యా.
నీ షేపులు మారిపోతాయి, పర్వాలేదా?
నీకు ఈర్ష్య ఎక్కువయ్యా.
ఎవరికి? నాకు. ఏయ్, ఇంతవరకు ఈ మొహాన్ని ఎవరితైనా చూసిందా, లేకపోతే ఇక ముందైనా చూస్తుందా?
ఇప్పుడే చూస్తున్నానయ్యా.
ఏయ్, వాళ్ళు విసిరిన వలయ్యా, అందులో పడి చావకు.
నువ్వెలా కనిపెట్టావయ్యా?
అదే చెప్పాను కదా, నా సిక్స్త్ సెన్స్.
అయ్యగారు, నా ప్లాన్ బోల్తా కొట్టేసింది. ఇంతకీ మీ ప్లాన్ ఏంటి?
చెప్తే చేసేస్తావంటే నిన్ను.
మావయ్య
అంతా రెడీ, నువ్వు తాళి కట్టు, నేను చూసుకుంటానులే.
చాలా జాగ్రత్తగా ఉండు. వాడు తాళి కట్టడానికి లేస్తాడు చూడు, అప్పుడు చూపించు నీ ప్రతాపం.
కూర్చోవయ్యా. ఎవరైనా?
భజంత్రీలు భజంత్రీలు భజంత్రీలు
ఆపండి,
ఎవరా వాడు?
ఎవడ్రాడు?
అయ్యగారు, ఏదో ఒకటి చెయ్యండి.
చంపుతా నిన్ను. తాళి కట్టేస్తావా?
ఏంట్రాడు?
ఇప్పుడు చూడరా అన్న లేనా గుడి బస్సు లే లేరా వెళ్ళి చెప్పు.
<laughs> వాడినే లాక్కెళ్ళండి మీరు.
ఏంట్రా ఆపేది?
అది కాదు సార్, ఇక్కడ ఒక గుండు బస్సు కూర్చున్నాడు, అందుకోసమని.
రా, నేను చూపిస్తాను.
ఒరే పెళ్ళి ఆపండి రా, మీకే
ఏ
రావయ్యా.
చెప్పేది.
పోరా, కోర్టులో నిలబెడతారులే పో. ఇన్స్పెక్టర్, అలాగే బయట ఒకడున్నాడు, వాడిని తీసుకెళ్ళండి. అయ్యగారు మేళతాళం చెప్పండి.
భజంత్రీలు భజంత్రీలు భజంత్రీలు.
అల్లుడు గారు, మీరు తాళి కట్టండి.
అతయ్య. సరే అత్తయ్య.
విజయం మనదే మావయ్య.
ఎలా అయ్యారు? సైలెంట్ గా ఉండి పెళ్లి ఘనంగా జరిపించారు.
నువ్వు A to Z వేస్తావు ప్లాన్, నేను ఒక ప్లానే వేస్తాను.
అదేంటో చెప్పండి.
వాడికి కావాల్సింది అమ్మాయి మందు కాదు, వాడికి కావాల్సింది కారు. డబ్బిచ్చాను, కారు కొన్నాను, కలర్ మార్చాను, కొంచెం మోసం చేశాను. కానీ వాడికే తెలియదు వాడు పగలగొట్టింది వాడి కారు కాదు అని.
అసలు సిసలైన విలన్ అంటే అది మీరే అయ్యారు.
నువ్వు విశ్వాసానికే ఇలా చేస్తున్నావే, అది నా కూతుర్రా, దానికి నేను ఎంత చెయ్యాలి? రే ఆపరా, ఆపు.
మ్యామ్, మీ అల్లుడు కొత్త కారు కీని మీరే తీసివ్వండి మేడం.
హాయ్.
అయ్యో అన్నయ్య.
ఇదిగోండి అల్లుడు గారు, కారు తాళాలు. కార్ని నడపండి.
చిన్న టీవీ రిమోట్ ఇచ్చి కారు తాళాలంటున్నారు.
అంతా ఖాళీ చేసాం, ఈ బండదాన్ని మర్చిపోయామే.
అన్నయ్య, మళ్ళీ మొదటి నుంచా?
వెళ్ళండి అల్లుడు గారు.
అల్లుడు.
సరే సరే, రిమోట్ మాత్రమే కదరా ఇచ్చారు, దీంతో కారు ఎలా నడిపేది? దీన్ని ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు కదరా అది.
అరే ఉండమ్మా. అరే సకునం బాలేదని వచ్చే బాబు.
అత్తయ్య, మనం కారు కొన్న వెంటనే ఏం చేస్తాము?
గుడికి వెళ్తాం.
అవును,
పూజ చేయిస్తాం.
అవును, పూజ చేస్తాం. అవును కదా, మాకు దేవత ఇక్కడ ఉన్నప్పుడు మీరే అత్తయ్య ముందు కారు నడపాలి, ప్లీజ్. కాళ్ళ మీద పడవే.
అరే కొట్టాడ్రా దెబ్బ.
అత్తయ్య,
అల్లుడు అదరగొట్టేశాడు.
అవును అత్తయ్య, పదండి అత్తయ్య, పదండి, మీరే నడపాలి. అవును, మీరే నడపాలి.
దొంగలుడు అనుకున్నాను, కానీ ఇతను చాలా తెలివిగల అల్లుడు.